పరిపూర్ణ బోధ అంటే అన్ని మార్గాల్ని విచారణ చేసి ఒక్కొక్క మార్గంలో ఏమేమి తప్పులున్నాయో గుర్తించి వాటన్నిటిని సరి చేసుకొని ఒక పరిపూర్ణమైనటువంటి, అంటే ఏమాత్రం తప్పు లేని 100% కరెక్ట్ అనేలాగా చెప్పినటువంటి సిద్ధాంతం అని చెప్పారు. అది నిజంగా సత్యము, హర్షణీయం. మన బోధ క్రమంలో సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ అనేది మనకు సాధారణంగా జరుగుతుంది. ఎందుకు ఈ క్రమాన్ని చెప్పినారంటే, సాంఖ్యం అనగానే ఈ దర్శనకారులు మొట్టమొదటి చెప్పినటువంటి విషయాల మీదనే ఈ మతాలన్నీ ఏర్పడతాయి. ఈ దర్శనకారులు మూడు భాగాలుగా వచ్చారు. వాళ్ళు ఒకటి సాంఖ్యం మొదటి, ఆ సాంఖ్యంలోనే ఈశ్వరవాదమైనటువంటి యోగం ఒకటి. ఈ రెండు ఒక వర్గాలు. ఇవి సత్కార్యవాదులు అంటారు. అంటే సత్తే కార్యంగా వచ్చింది అనేటువంటి నమ్మేటువంటి వాడు. సాంఖ్యంలో మనకు తెలిసింది ఏంటిదంటే, ప్రకృతి అయినటువంటి సత్వరజ తమో గుణాల నుంచి ఈ సృష్టి అంతా జరిగింది అని చెప్పారు. అంటే కేవలం సృష్టి జరిగితే ఈ దేహం అంతా ఉండంగానే ఇందులో నుంచి తెలివి తప్పి దాన్ని మరణం అంటున్నాం కదా, లేదా నిద్ర అంటున్నాం కదా. కాబట్టి ఈ వస్తువుని వాళ్ళు చెప్పలేకపోయారు. ఆ రెండు వస్తువులకు, ఆ తెలివికి ఈ దేహానికి ఉన్నటువంటి సంబంధాన్ని సాంఖ్యులు చెప్పలేకపోయారు. దాన్ని ఈ శరీరంలో ఉన్నటువంటి తెలివికి సంబంధించినటువంటి విచారాన్ని ఈ యోగులు ఎవరైతే ఉన్నారో దాన్ని విచారం చేసి ఇదేమున్నది అని ఆలోచించినప్పుడు వాళ్ళకి ఏం తెలిసిందంటే, ఓహో, మనసే దీనికి కారణం, ఈ శరీరంలో అతి ముఖ్యమైనది మనసు, ఈ మనసును లయం చేసుకునే విధానం కావాలి అని ఒక ఆలోచన వచ్చింది. దాని తర్వాత వైశేషికులు, న్యాయదర్శనకారులు వచ్చారు. వాళ్ళు ఏం చెప్పినారంటే పదార్థాన్ని ఆలోచన చేయడం మొదలుపెట్టారు. పదార్థం అంటే ఏదో సామాన్యంగా చెప్పినట్టు కాదు, పరమాణు సిద్ధాంతాన్ని కూడా చూసారు. ఇప్పుడు మనం చెప్పేటువంటి పరమాణు సిద్ధాంతాన్ని ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం దాదాపు ఒక 400 సంవత్సరాల క్రితం మన పుస్తకాధారంలో ఉన్నటువంటి కణాదుడు ఒక పరమాణువుని చెప్పిండు. ఆ పరమాణువులో ఇప్పుడు ఎట్లయితే మనం ఒక సెంటర్ ఉంటుంది, దాన్ని ప్రోటాన్ అంటున్నాం, దాని చుట్టూ ఒక ఎలక్ట్రాన్ తిరుగుతుంది, ఈ ప్రోటాన్తో పాటు కొంత భారంతో కూడుకున్నటువంటి న్యూట్రల్ కణాలు ఉంటాయని చెప్పే మార్గాన్ని అప్పుడే చెప్పిండు. బాబు ఒకటి ఉంటుందిరా నాయన, దానికి అది భారంగా ఉంటుంది, కేంద్రకంగా ఉంటుంది, దాని చుట్టూ ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయి అనేటువంటి మాటని వాళ్ళు చాలా చాలా సులభంగా చెప్పింది.